కట్టెలు కొట్టేవాడు సింహం నీతికథ. ఒక ఊరిలో గోపయ్య అనే కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు ఉదయాన్నే ఆహారాన్ని ఒక మూటగా కట్టుకుని తన జీవనాధారమైన గొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళి రోజంతా కష్టపడి కట్టెలు కొట్టేవాడు. సాయంత్రం కాగానే వాటిని ఇంటికి తీసుకొచ్చి అమ్మి ఆ డబ్బుతో జీవనం కొనసాగించేవాడు. అలా ఎటువంటి కష్టం లేకుండా రోజులు గడుస్తున్న గోపయ్యకు అనుకోకుండా ఒకనాడు కట్టెల కోసం వెళుతుండగా సింహం ఎదురైంది. సింహాన్ని చూసి అతను గజగజ వణికిపోయాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఈ అడవిలో క్రూరమృగాలు ఉండవని తెలిసి వచ్చాడు. తీరా సింహం ఎదుటే ఇలా నిలబడవలసి వస్తుందని అస్సలు ఊహించలేదు. ఇక ప్రాణాలపై ఆశలు వదులుకున్నాడు. అతడి అవస్థను గమనించిన సింహం ఇలా అన్నది.
భయపడకు, నిన్ను నేను ఏమీ చేయనులే.
సింహం అలా అనేసరికి అతడు ఊపిరి పీల్చుకున్నాడు. తర్వాత కొంత ధైర్యం తెచ్చుకుని కొద్దిగా ముందుకు వెళ్ళి తను తెచ్చుకున్న ఆహారాన్ని సింహం ముందు పెట్టాడు. దాన్ని మొత్తం తిన్న తర్వాత
ఆహారం చాలా రుచిగా ఉంది
అని మెచ్చుకుంది. ఆనాటి నుండి గోపయ్య సింహం మంచి స్నేహితులైపోయారు. అతడు ప్రతిరోజు సింహానికి రుచిగల పదార్థాలు తెచ్చి పెట్టేవాడు. పండుగలకు పబ్బాలకు రకరకాల పిండి వంటలు కూడా తెచ్చిపెట్టేవాడు.
ఆహా, ఇంత రుచికరమైన పదార్థాలను నేను నా జీవితంలో తినలేదు
అంటూ ఆ పిండి వంటలను లొట్టలు వేసుకుని మరీ తినేది సింహం. స్నేహితుడు అలా మెచ్చుకునేసరికి గోపయ్య చాలా ఆనందపడేవాడు. కొన్నాళ్ళు జరిగిన తరువాత సింహానికి ఒక కాకి నక్కతో స్నేహం ఏర్పడింది. అది వాటికి తన స్నేహితుడైన గోపయ్య గురించి గొప్పగా చెప్పింది.
మృగరాజా, నీ మిత్రుణ్ణి మాకు చూపించవా?
అంది కాకి.
మేము కూడా అతనితో స్నేహం చేయాలనుకుంటున్నాం.
అన్నది నక్క. ఒకనాడు గోపయ్య వచ్చే వేళకు సింహం స్నేహితులిద్దరినీ తీసుకుని అక్కడకు వచ్చింది. సింహం వెనుక కాకి నక్క ఉండడం చూసి గోపయ్య అమాంతం ఒక్కసారిగా చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అతని వింత ప్రవర్తనకి సింహం ఆశ్చర్యపోయింది.
మిత్రమా, వీళ్ళు నా కొత్త స్నేహితులు, నీకూడా మిత్రులే. భయపడవలసిన పనేమీ లేదు. చెట్టు దిగివచ్చి మా ముగ్గురికి నీవు తెచ్చిన పదార్థాలు పెట్టి మమ్మల్ని సంతోషపెట్టు
అని అన్నది. అప్పుడు గోపయ్య సింహంతో ఇలా అన్నాడు. మిత్రమా, ఉన్నతులు ఉత్తములు అయిన వారితోనే స్నేహము చేయాలి. నీవు ఈ అడవికి రాజువని నీతో స్నేహం చేశాను. కాని నీవు నీకన్నా తక్కువ జాతి వారైన నక్కా కాకితో స్నేహం చేశావు. దీనితో నీ గొప్పతనం పోయింది. పైగా ఈ నక్క జిత్తులు మారిది. కాకి అరిష్టానికి పేరు పొందినది. కాకి వాడి అయిన తన ముక్కుతో, నక్క కుటిలమైన ఆలోచనలతో నాకు ఏదైనా హాని చేస్తాయి.
ఇటువంటి దుష్టులతో నీవు స్నేహం చేశావు కనుక ఇక నుండి నేను నీతో స్నేహం చేయను అని చెప్పాడు. తమ గురించి అతడు అన్నీ నిజాలే చెప్పడంతో కాకి ఎగిరిపోయింది, నక్క పారిపోయింది. దుష్టబుద్ధి కలవారితో స్నేహం చేసి గోపయ్య లాంటి మంచి మిత్రుడిని దూరం చేసుకున్నందుకు సింహం సిగ్గుతో తలదించుకుని వెళ్ళిపోయింది. ఆ తర్వాత గోపయ్య కూడా చెట్టు దిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎల్లప్పుడూ మంచివారితోనే స్నేహం చేయాలి. అమాయకపు బ్రాహ్మణుడు.
అనగనగా ఒక ఊళ్ళో ఓ బ్రాహ్మణుడుండేవాడు. అతను చాలా అమాయకుడు. దాంతో అతన్ని అందరూ ఆట పట్టిస్తూ ఉండేవారు. వాళ్ళంతా తనను అలా ఏడిపిస్తుంటే పాపం ఆ బ్రాహ్మణుడికి చాలా బాధేసింది. ఎలాగైనా సరే తను అమాయకుడు కాదు, చాలా తెలివైన వాణ్ణని నిరూపించాలనుకున్నాడు. అందుకు పట్నానికి వెళ్ళి ఎవ్వరూ కొనలేనంత తక్కువ ధరకి ఏదైనా కొని తీసుకుని వచ్చి అందరినీ ఆశ్చర్యపరచాలనుకున్నాడు. ఒకరోజు పట్నానికి వెళ్ళి చాలా చౌకగా ఒక మేకను కొని తన ఇంటికి తీసుకుని వస్తుంటే మార్గం మధ్యలో ముగ్గురు దొంగలు చూశారు.
అరే, ఆ పిచ్చి బ్రాహ్మడు ఏదో తీసుకుని వస్తున్నాడురా.
అని ఒక దొంగ అన్నాడు.
ఏదో కాదురా, అది ఒక బుజ్జి మేక
అన్నాడు రెండో దొంగ.
ఆ బ్రాహ్మడు చాలా అమాయకుడు. పైగా అతను మనకి తెలుసుగాని మనం అతనికి తెలీదు. ఆ మేకను కాజేయడం చాలా సులభం
అన్నాడు మూడో దొంగ. ఆ మేకను ఎలాగైనా దక్కించుకోవాలనుకున్న ఆ ముగ్గురూ కలిసి ఒక పన్నాగం పన్నారు. ఆ బ్రాహ్మణుడికి కనిపించకుండా ముగ్గురు మూడు చోట్లకెళ్ళి నిలబడ్డారు. మొదటి దొంగ బ్రాహ్మణుడు దగ్గర పడుతుంటే చూసి ఎదురుగా వచ్చి,
అయ్యా, ఈ కుక్కని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
అని అడిగాడు.
మూర్ఖుడా, ఇది కుక్క కాదు, మేక
అని బ్రాహ్మణుడు జవాబిచ్చాడు.
మేకను పట్టుకుని కుక్కంటావేంటి?
అని ఆలోచిస్తూ తన దారిన తాను కొనసాగాడు. కొంత దూరం వెళ్ళాక రెండో దొంగ ఎదురై చాలా వినయంగా నమస్కరించాడు.
అయ్యా, తమను చూస్తే చాలా పెద్దవారిలా ఉన్నారు. మరి ఈ కుక్కను ఎందుకు మోస్తున్నారు?
అని అడిగాడు. బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపోయాడు. మేకను భుజాల మీద నుంచి దించి చూసుకున్నాడు. ఇది కుక్క కాదు, మేకనే. వీళ్ళిద్దరూ కుక్కంటున్నారేంటి అని ఆలోచనలో పడ్డాడు. దీర్ఘంగా ఆలోచిస్తూ మేకను మళ్ళీ భుజాల మీదకు ఎక్కించుకుని తన దారిన నడవడం మొదలుపెట్టాడు. కొంచెం దూరం వెళ్ళాక మూడో దొంగ ఎదురొచ్చాడు.
అపచారం, అపచారం! ఈ నీచమైన కుక్కను మీరు మోయడమేంటి? మీరు అశుద్ధం అయిపోయారు.
అని సహజ ధోరణిలో అనేసి ముందుకు సాగాడు. ఇంతమంది చెబుతుంటే అది మేక కాదు, కుక్కే అయ్యుంటుందనుకుని ఆ బ్రాహ్మణుడు వెంటనే మేకను పక్కకు పడేసి శుద్ధి స్నానం చేద్దామని ఇంటివైపుకు పరుగు తీశాడు.
తరువాత ఆ ముగ్గురు దొంగలు నవ్వుతూ మేకను సొంతం చేసుకున్నారు. అందుకే పెద్దలు చెబుతారు, అమాయకత్వం అందరికీ అలుసేనని.
హంసలా మారిన కాకి కథ. అనగనగా అడవిలో ఒక నది ఉండేది. ఆ నదిలో హంసలు హాయిగా విహరిస్తూ ఉండేవి. ఆ నది ఒడ్డునే ఉన్న ఒక చెట్టు మీద కాకులు జీవిస్తూ ఉండేవి. కాకులన్నీ ఆహారపు వేటలో ఎగురుకుంటూ వెళ్ళిపోతే ఒక కాకి మాత్రం అక్కడే కూర్చుని ఎప్పుడూ హంసలను చూసి కుళ్ళుకునేది. వాటి అందమైన రూపాన్ని, తెల్ల తెల్లటి రెక్కలను చూసి అసూయపడేది.
ఆ హంసలు పాలనురగలా తెల్లగా హొయలుపోతున్నాయి. నేను చూడు నల్లగా మసిబొగ్గులా అందవికారంగా ఉన్నాను. చిచి, నా కర్మ ఇలా ఉంది
అనుకుంటూ తరచూ బాధపడుతూ ఉండేది. ఓనాడు కాకికి ఒక మూర్ఖమైన ఆలోచన కలిగింది. హంసలలాగానే తను నీళ్లలో ఉంటూ హాయిగా కలుపు మొక్కలు తింటూ నదిలో ఈత కొడుతూ ఉంటే జీవితం చాలా అందంగా ఆనందంగా మారిపోతుంది కదా అని కలలు కంది ఆ పిచ్చి కాకి. ఆలోచన వచ్చిందే తడవుగా అప్పటి నుంచి రకరకాల ప్రయత్నాలు చేయడం మొదలెట్టింది ఆ కాకి. తెల్లటి రంగులో మునిగి లేచింది. గాలిలో ఎగరడం మానేసి నీళ్లలో ఈత కొట్టడానికి తెగ ప్రయత్నం చేసింది. ఆ కాకి అవస్థను చూసి ఒక హంస ఎలా అడిగింది.
మిత్రమా, నిన్నెప్పుడూ చూసినట్లేదే.
అవునవును, నేను వేరే కొలనులోంచి ఈ నదికి వచ్చాను. అక్కడ అందరూ నన్ను చూసి ఈ హంస చూడండి ఎంత అందంగా ఉందో అని నా గురించే మాట్లాడుకునేవారు
అంటూ కాకి బడైపోయింది. కాని కాకికి ఈతరాదు కదా, అంతసేపు నీటిపై నిలబడలేక మధ్య మధ్యలో పల్టీలు కొట్టి అవస్థలు పడేది. అలవాటులేని కాకికి మొక్కలు తింటే అవి పడక తినలేక చిక్కి సలీమైపోయింది. అయినా పాపం హంసలా మారి తనేంటో నిరూపించుకోవాలని చాలా రోజులు అలాగే ప్రయత్నం చేసింది ఆ మొండికాకి. కాని హంసలా అందంగా తయారవడం కాదు కదా, ఉన్న బలం కూడా కోల్పోయింది. మరింత అందవిహీనంగా తయారైంది. కాకి రూపాన్ని చూసి హంసలు హేళన చేయడం ప్రారంభించాయి. కాకికి నిజం తెలిసి వచ్చింది.
నేను ఒక వృధా ప్రయత్నం చేశాను. ఏదో పొందాలనే ప్రయత్నంలో ఉన్న రూపాన్ని, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాను. ఇక ఇది లాభం లేదు. అలవాట్లు మార్చినంత మాత్రాన నేను హంస కాలేను. నా రూపంలో నేను ఆనందం వెతుక్కోకపోవడం నేను చేసిన పెద్ద తప్పు.
కాకి వాస్తవం గ్రహించి నదిలో రెండు మునకలు మునిగి తన పాత రూపంలోకి మారి తిరిగి ఎగురుకుంటూ చెట్టుపైకి చేరుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఇతరులను చూసి అసూయ పడితే కష్టాలు తప్పవు. మంచి చిలుక మిత్రుడు. ఒక అడవిలో నది ఒడ్డునే పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద రకరకాల పక్షులు జీవిస్తూ ఉండేవి. అయితే ఒకానొక రోజున ఓ వేటగాడు విల్లు బాణాలను సిద్ధం చేసుకుని వేట కోసం అడవికి వచ్చాడు. తన బాణపు దెబ్బ తగిలిన జంతువు తిరిగి తప్పించుకుపోకుండా బాణపు మొనలకు విషం పూశాడు.
జంతు సంచారం ఎక్కువగా ఉండే ఆ చెట్టు ఉన్న ప్రాంతానికి వచ్చిన వేటగాడికి జింక ఒకటి కనిపించింది. వెంటనే తన బాణాన్ని జింక పిల్లకి గురిపెట్టి వదిలాడు. అయితే జింక వేగంగా తప్పించుకోగా బాణం మాత్రం ఎదురుగా ఉన్న ఆ పెద్ద మామిడి చెట్టుకు గుచ్చుకుంది. విషపూరితమైన బాణపు తాకిడితో అంతటి చెట్టు కూడా ఒక్కసారిగా కంపించిపోయింది. విషమంతా చెట్టు వేర్ల నుండి కొమ్మల దాకా వ్యాపించడంతో కాసేపట్లోనే ఆ చెట్టు అంతా ఎండిపోయింది. ఆ ఎండిపోయిన చెట్టు మీద నుండి ఇక ప్రయోజనం లేదనుకున్న పక్షులన్నీ దేని దారి అది చూసుకుని అక్కడి నుండి ఎగిరిపోయాయి. అయితే ఆ చెట్టు కొమ్మ మీద ఎప్పటినుంచో ఒక చిలుక కాపురం ఉండసాగింది. అది మాత్రం అక్కడి నుండి కదలలేదు. పైగా ఆ చెట్టు మళ్లీ బాగుపడితే బాగుండునని రోజు ప్రార్థించేది ఆ చిలుక. చాలా కాలంగా ఆ చిలుకను గమనిస్తున్న నదీ దేవత ఒక ముసలి రూపంలో అక్కడికి వచ్చి ఇలా అన్నది.
చిలకమ్మ, చెట్టు ఎలాగో నాశనమైపోయింది కదా. నీ వాళ్ళంతా కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. నీవు కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోయి ఏదైనా మరో పచ్చని చెట్టులో నివాసం ఏర్పరచుకోవచ్చు కదా. చూస్తుంటే చాలా అమాయకురాల్లా ఉన్నావే.
అవ్వా, నేను ఈ చెట్టు మీదనే పుట్టాను. ఈ చెట్టు మీదనే ఆడుకుంటూ పెరిగాను. ఈ చెట్టు నుండి ఎన్నో మంచి విషయాలు తెలుసుకున్నాను. అలాగే ఈ చెట్టు కూడా నన్ను కన్నబిడ్డలా కాపాడింది. అందుకే నాకు ఈ చెట్టు అంటే అంత ప్రేమ. నన్ను ఇంతలా ఆదరించిన ఈ చెట్టుకు ఇప్పుడు ఏదో కష్టకాలం వచ్చిందని నేను దీన్ని వదిలిపెట్టి వెళితే పాపం చుట్టుకోదా? అందుకే ఏమి జరిగినా నేను ఈ చెట్టుతోనే ఉండాలని నిర్ణయించుకున్నాను.
ఆ చిలుక చెప్పిన మాటలు వినగానే ముసలి అవ్వ మనసు చలించిపోయింది. చిలుక గుణాన్ని మెచ్చుకుని తిరిగి దేవతా రూపంలోకి మారి,
చిలకమ్మ, నీవు చాలా గొప్పదానువు. నీలాంటి మంచి చిలుక మిత్రునిగా దొరకడం ఈ చెట్టు అదృష్టం. ఏదైనా వరం కోరుకో, తీరుస్తాను.
ఈ చెట్టు మళ్ళీ పచ్చ పచ్చగా ఆకులతో, పువ్వులతో, పండ్లతో కలకాలం వర్ధిల్లేలా అనుగ్రహించు.
అని కోరింది. చిలుక నిస్వార్థ బుద్ధికి దేవత ఆనంద పరవశురాలై ఆ చెట్టుపైకి తన దివ్యశక్తిని ప్రసరింపజేసింది. మోడైన చెట్టు మళ్లీ చిలుక కోరుకున్నట్టుగా పచ్చపచ్చగా కలకలలాడింది. మళ్లీ బోలెడు పక్షులు ఎగురుకుంటూ వచ్చి ఆ చెట్టుపై వాలాయి. తనకు పూర్వ వైభవం రావడంతో ఆ మామిడి చెట్టు కూడా ఎంతగానో సంతోషించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టకాలంలో కూడా తోడు నీడగా ఉండేవాడే నిజమైన మిత్రుడు.